Welcome to TG24TV. నేను మీ దివ్య. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద గల అనేక కన్వెన్షన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గాదెపాక అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో మాదిగలకు రాజకీయాలలో పోటీ చేసే అర్హత లేదా? ఆ దిశగా రేవంత్ రెడ్డి ఎందుకు ఆలోచించలేదు? ఈ రాష్ట్రంలో 50 లక్షలకు పైగా మాదిగలు ఉంటే ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించకపోవడం విడ్డూరంగా ఉంది. మాదిగల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని చంపేసినట్లుగా ఉంది. మాదిగలకు మా జనాభా ప్రతిపాదికన కేటాయిస్తే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కనీసం 3 సీట్లు అయినా కేటాయించాలి. కానీ మాదిగ ఉపకులాలైన మాలలకు 1% కూడా లేని బైండ్ల కులస్తులకు కేటాయించడం జరిగింది.
దీనిపైన మాదిగలకు ఇచ్చే గౌరవం ఏంటో అర్థమవుతుంది. రాష్ట్రం మొత్తం మీద 1000 ఓట్లు కూడా లేని బైండ్ల కులస్తుడైన కడియం శ్రీహరి కూతురుకు ఏ ప్రాతిపదికన వరంగల్ పార్లమెంటు స్థానం ఇచ్చారు చెప్పాల్సిన అవసరం ఉంది. కడియం శ్రీహరి బ్లాక్మెయిల్ రాజకీయాల ద్వారా గత 40 సంవత్సరాలుగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో పాగా వేసి మాదిగలను అణగదొక్కుతూ రాజకీయం చేస్తున్నారు. నాలాంటి చదువుకున్న వ్యక్తులు ఎక్కడ అభివృద్ధి చెంది రాజకీయంగా నాకు పోటీ అవుతారు అని ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ మాదిగలను ఎదగకుండా చేస్తున్నారు. తనకు ఏ విధంగా అవకాశాలు వచ్చాయి, ఏ విధంగా ఆస్తులు వచ్చాయి, దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇక నుండి ఎలక్షన్లు అయ్యే వరకు ఆధారాలని ఒక్కొక్కటిగా బయట పెడుతూ తనను ఎదుర్కోవడమే లక్ష్యంగా పెట్టుకుంటున్నానని, ఇదంతా నా స్వార్థం కోసం కాదు, మాదిగల అస్తిత్వాన్ని కాపాడడం కోసం ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని అన్నారు. నా యొక్క బ్యాటు గుర్తుకు ఓటు వేసి మీరందరూ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రశ్నించే గొంతును కాపాడుకోవాలని సూచించారు.
అది వచ్చేసి తమ్మడపల్లి, జఫర్గఢ్ మండల్, జిల్లా జనగామ. నేను ఈరోజు వరంగల్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న నా గుర్తు వచ్చేసి బ్యాటు గుర్తు. మొదటి బ్యాలెట్లో 16 నెంబర్ నా గుర్తు. ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము కేవలము కడియం శ్రీహరి. కడియం శ్రీహరి అనే వ్యక్తి గత 94 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. నేను మా నాన్నగారు 96లో ఆయన మంత్రివర్గంలో సర్పంచ్గా పనిచేశాడు. కానీ అనేక కారణాల వల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు మాదిగలను మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, నైతికంగా అన్ని విధాలుగా మాదిగలను చంపుతూనే ఉన్నాడు. అందులో నేను ఇచ్చేయాల స్టేట్మెంట్ ఏంటంటే, మా నాన్నను ఇవాళ చంపిన నరాంతకుడు, బాగా మీరు అధ్యయండి, మా నాన్నను చంపిన నరాంతకుడు కడియం శ్రీహరి. దాని వెనుక కారణాలేంది, ఎట్లా చనిపోయిండు, ఎట్లా చంపగలిగిండు, తర్వాత నన్ను రాజకీయంగా వెనకాల నుండి గ్రామ స్థాయి నుంచి నన్ను సర్పంచ్ ఎదనీయకుండా పార్టీలో నేను బీఆర్ఎస్ ఉద్యమాల్లో, రాజకీయాల్లో నేను ఉద్యమాల్లో పనిచేసిన. 2008 నుంచి మొదలు పెడితే మొన్నటి దాకా నేను బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన. కానీ ఎక్కడ చూడు ఎవరైతే తెలివి కళ్ళు ఉంటారో, ఎవరైతే బాగా చదివి సమాజానికి ఉపయోగపడతారో వాళ్ళని అనగదొక్కుట్లో కడియం శ్రీహరి సక్సెస్ అయింది గన్పూర్లో. రేపు మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో తన ఉనికిని చాటుకొని తన బిడ్డని గెలిపించుకొని దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి ఇక్కడ మాదిగలను కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అధిక జనాభా ఉన్న మాదిగలను కానీ, ఇంకా ఇతర వర్గాలను కానీ ఆయన సజీవ సమాధి చేయడానికే కంకణం కట్టుకొని ఈరోజు పనిచేస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న మనం ఇక్కడ కేసిరెడ్డి మనోహర్ రెడ్డి గారు ఒక ఆడియో బయటికి తీయడం జరిగింది. దానిలో భాగంగా అందులో ఉన్నది ఇద్దరు దళిత మహిళలు. అంటే మా దళితుల మా మాదిగల పట్ల నువ్వు ఇంత అగ్రెసివ్గా ఇంత కోపంగా నీకెందుకున్నది? అసలు నీ పుట్టుకేంది, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏంది? నువ్వు ఎక్కడో పర్వతగిరిలో పుట్టినావు, ఏదో చేరదీర్చినావు, గన్పూర్ ప్రజలను చేరదీర్చినావు. నీకు డప్పు కొట్టే కాడ మాది కూడా, నీకు పూలదండలు వేసే కాడ మాది కూడా, నీకు డోరు తీసే కాడ మాది కూడా, నీకు సెక్యూరిటీ ఉండేది మాది కూడా. ప్రతి ఒక్కరి దగ్గర మాదిగలను ఎక్కడ హీనంగా వాడుకోవాలో అక్కడ వాడుకుంటున్నావు. అందులో నేను స్వయంగా మీ అందరికీ స్వయంగా నేను తెలియపరిచేది ఏంటంటే, నేను కడియ యువసేన 2015లో నేను ఇష్ట మా మహర్షి అని, బొట్ల మహర్షి అని నా మిత్రుడు పర్వతగిరి అతను మేము అందరం కలిసి కడియ యువసేన అనే దాన్ని స్టార్ట్ చేసినాం. మాకు తెలియదు కడియం సార్ ఇంత మోసగాడా, ఇంత మాదిగలని ఇంత అరగదొక్కుతాడా, చంపగలిగేంత శక్తి మూట కట్టుకొని చంపడము స్టార్ట్ చేస్తాడా అనేది మాకు తెలియలే. నా అధ్యయనంలో తేలింది, నేను కాకతీయ యూనివర్సిటీలో ఉంటున్నాను. నా అధ్యయనంలో తేలి 2019 నుంచి నేను తెలుసుకున్నది, బయటపడ్డది, తను ఎంత నీచుడో ఎంత అరాచకుడో, తాను ఎదగడానికి ఎంతమందిని చంపడానికి సిద్ధపడినటువంటి నాయకుడు కడియం శ్రీహరి. ఆ కడియం సారి 2015లో నేను కడియం సేన స్టార్ట్ చేసిన. 3 సంవత్సరాలు తన పేరు మీద బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఎక్కడ పడితే అక్కడ. ఆయన గతంలో ఎర్రబెల్లి దయాకర్ రావు టీడీపీలో ఉన్నప్పుడు ఏదో వాక్యాలు చేస్తే నేను మా మాదిగలంతా కలిసి బొమ్మలు కాలబెట్టాలి, ఆయనకు అగనిస్ట్గా మాట్లాడి శబాస్ అనిపించుకోవాలి అంతవరకే. కానీ రాజకీయ ప్రాతినిధ్యంలో కానీ లేకపోతే ఎలాంటి ఆర్థికపరమైన విషయాలలో మేము మాత్రం ఎక్కడంటే నీచులం. మేము మాదిగలంటే కడియం శ్రీహరి దృష్టిలో నీచులు, నికృష్టులు. ఆ తీరుగా వారి ప్రవర్తన విధానము జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కడియ వ్యవస్థలో నేను పనిచేసిన, ఇవాళ కొత్తగా పుట్టుకొచ్చిన కడియ వ్యవస్థలో పనిచేస్తున్న నా మిత్రులు, తమ్ముళ్ళు అయితేంది, ఎవరైతే అన్ని వర్గాల వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ నువ్వు ఎంత పని చేసినా నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటావు. నువ్వు నిన్ను ఏడబెట్టాలో గానే పెడతాడు. ఆయన కావాల్సింది రెడ్లు, రావు, వీళ్ళిద్దరితోటే ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ ఆయన రాజకీయమైనటువంటి ఉనికి కానీ అక్కడే ఆధారపడదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టగలుగుతారు, ఇంకా ఊళ్ళో అటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వాళ్ళు ఏంది ఏమంటారు, వాళ్ళని మైమారిపోయి చేసి తాగుడుల ముంచి తేల్పి ఓట్లు వేయించగల శక్తి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు పైసలు తీసుకోకుండా కాంట్రాక్ట్లు ఇస్తాడు, వాళ్ళకు పైసలు తీసుకోకుండా ఏమైనా చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఖర్చు పెట్టే అంత స్తోమత ఉంటుంది, వాళ్ళు ఖర్చు పెట్టగలుగుతారు. వాళ్ళు రాజకీయంగా వాళ్ళని కాపాడుకుంటాడు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను, మాదిగలను, మరీ ముఖ్యంగా గన్పూర్ స్టేషన్లో గత 30 సంవత్సరాల నుంచి నేను 96 నుంచి చూస్తున్నా. మా నాన్న సర్పంచ్ పనిచేసిండు, 96 నుంచి నేను చిన్నప్పటి నుంచి రాజకీయాలను చూస్తున్నా. కడియం శ్రీహరి రాజకీయాలు ఎంత కన్నింగ్ రాజకీయాలు అంటే మా నాన్నను చంపి మా మీద సానుభూతి పొంది మమ్మలను రాజకీయంగా అనగదొక్కి చనిపోయిన కాంచి మమ్మల్ని ఏనాడు కూడా మా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండి ఈరోజు గ్రామాలలో అనేకమైనటువంటి రెడ్డ రావులను పోషించుకుంటూ ఆవేదన ఏంటంటే ఇంకా చాలా వివరాలు ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆయన ప్రతి ఒక్క మీడియాలో నన్ను ఉంటారే, ఆధారం ఉందా నీ దగ్గర, ఆధారం ఉంటే బయట పెట్టు, ఆధారం ఉంటే బయట పెట్టాను. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఒక్కొక్కటి రేపంచి ఎపిసోడ్ నడుస్తూనే ఉంటుంది. ఎవరు ఏ ఛానల్లో ఏ డిబేట్లకు రమ్మన్నా నేను వస్తా. కడియం శ్రీహరి గారి బిడ్డతోటి నేను కడియం కావ్య గారితో నేను పని చేసిన, నేను 3 సంవత్సరాలు పనిచేసిన. ఆమెకు మాట్లాడే తత్వం తెలియదు, రాజకీయమైనటువంటి అనుభవం లేదు, లేకపోతే విషయాల పట్ల ఒక పరిజ్ఞానం లేదు. ఆమె ఎట్లా రాజకీయ నాయకురాలు అంటే కారణము కడియం శ్రీహరి గారి యొక్క వారి యొక్క కుట్రలో భాగంగా ఈరోజు ఆమె రాజకీయంగా ఎదగడానికి కారణమవుతుంది. నేను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇక్కడి నుంచి కారణం ఒకటే, కడియం సారికి టికెట్ ఇవ్వడం వల్లనే నేను ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన. మా దళిత మా మాదిగ బిడ్డ ఇందిరా గారికి నేను సపోర్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఎవరున్నారు? ఎవరు లేరు. ఇవాళ బీఆర్ఎస్లో నీకు కేసీఆర్ గారు నమ్మించి టికెట్ ఇస్తే నువ్వు డబ్బులు 20 కోట్ల రూపాయలు తీసుకొని ఆ 20 కోట్లు నువ్వు ఎక్కడ ఇయ్యాలో ఇచ్చి మళ్ళీ కాంగ్రెస్లో టికెట్ తీసుకున్నావు. ఇక్కడ కూడా మన మాదిగలను అంటే వీళ్ళకు డబ్బులు ఉండవు, వీళ్ళ పరిస్థితులు దిగింతే వీళ్ళు ఏమున్నది తాగబెడితే తినబెడితే ఓట్లు వేస్తారు అనే విధానంలో నువ్వు ఇంత నీచంగా ఆలోచించి ఇలా మా మాదిగ జాతిని అవమానపరుస్తున్నావు అంటే అది నీకే చెల్లుబాటు కావాలి. నువ్వేందనే నీ మనసాక్షి తెలుసు. ఇవాళ కేసీఆర్ ముందు నేను 20 కోట్లు తీసుకున్నానా ఆధారం పెట్టంటే ఈసీ గారి ఒక ఎన్నికల నిబంధన ఉంటుంది. నాలుగు గోడల మధ్యలో జరిగినటువంటి సంభాషణ కానీ జరిగినటువంటి వ్యవహారం కానీ ఎవరెందుకు బయట పెడతారండి? అంటే ఇట్లాంటి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ మా మాదిగల మధ్య ఐక్యత లేకుండా మా మాదిగలను అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కడియం శ్రీహరిని ఇవాళ నేను కాకతీయ యూనివర్సిటీలో ఉద్యమాలు చేసిన భూపాలపల్లి నుంచి మొదలు పెడితే పాలకుర్తి దాకా నాకున్నటువంటి వ్యవస్థ ఉంది. ఇవాళ నేను ఒక్కనే కావచ్చు, కానీ నేను ఎంతోమందికి సర్వీస్ చేసిన. నేను ఎక్కడ హాస్పిటల్ కానీ బ్లడ్ కావాలంటే నేను అందించిన, ఎక్కడ నేను చేసిన సర్వీస్కు నాకున్నటువంటి అభిమానులు ఉన్నారు, నాకున్నటువంటి వ్యవస్థలో ఉన్నారు. ఇవాళ కేవలం ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ నేను ఎదిరించడానికి కారణం ఏంటంటే కేవలం కడియం శ్రీహరి మాదిగలను రేపు సజీవ సమాధి చేయడానికి వచ్చిండు కాబట్టి నేను ఎదురుగా నిలబడ్డా. నా దగ్గర అన్ని ఆధారాలున్నాయి, ఒక్కొక్కటి నేను బయట పెడతా. కడియం యొక్క అరాచకాలను ఈ ప్రపంచానికి తెలియజేయడానికే ఈరోజు నేను పార్లమెంట్ బరిలో ఉన్నా. మాదిగలారా దయచేసి ఇవాళ మందకృష్ణ గారు కావచ్చు, ఇవాళ మోత్కుపల్లి గారు కావచ్చు, పిడమర్తి రవి గారు కావచ్చు, వంగపల్లి శ్రీనివాస్ కావచ్చు, ప్రతి ఒక్క మాదిగ సంఘాలు పెద్దలందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నా. అన్నలారా, ఈరోజు మనం ఏకం కావాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇవాళ మనము ఏకం కాకపోతే ఈ యొక్క ఒక 500 ఓట్లున్న ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి చేతిలో రేపు మాదిగలు 50 లక్షల మంది మాదిగలు బలిగాపోతున్నారు. కాబట్టి దయచేసి అందరం కూడా కూర్చొని ఒక కార్యాచరణ చేసుకొని వరంగల్లో ఈ కడియం శ్రీహరిని బొందబెట్టడానికి, ఈ కడియం శ్రీహరిని రాజకీయంగా అంతం చేయడానికి అందరం ఏకం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నేను పార్లమెంట్ బరిలో నిల్చున్నా. మాదిగ బిడ్డలారా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలారా, మీ అందరికీ నేను సేవ చేయడానికి ముందుకొస్తున్నా. నేను కడియం సార్ కంటే ఎక్కువ చదువుకున్నా, నేను చదువుకున్నది డబుల్ పీజీ చేసిన, ఆయన చేసింది ఒకటే పీజీ. నేనేం తక్కువ? నేను ప్రజలకు సేవ చేసిన, నేనేం తక్కువ? ఇలా వాళ్ళ బిడ్డ చదువుతా అన్నాను, నేను కూడా డబుల్ పీజీ చేసిన, నేను తక్కువ? నేను రాజకీయంగా చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలనుకున్నా. ఇవాళ నా తమడపల్లి గ్రామం అయినా మీరు తెలుసుకున్నా నేనేందో చెప్తారు. కాబట్టి దయచేసి మన వరంగల్ పార్లమెంట్ ఉన్నటువంటి మాదిగలందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ నా బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఒకటి, ఇవాళ నేను భువనగిరిలో కూడా పార్లమెంట్లో బరిలో ఉన్నా, అక్కడ కూడా నాది బ్యాటు గుర్తు 22వ నెంబరు, ఇక్కడ 16వ నెంబరు. ఖచ్చితంగా అక్కడ నా మాదిగలున్నారు. జనగాంలో నేను గాదపాక వంశం నాది, సోయిపురం కానీ, నీ కేసిరెడ్డిపల్లి కానీ, చిన్నరామచర్ల కానీ, బచ్చన్నపేట కానీ, జనగామ కానీ అన్ని చోట్ల నా వర్గం, నా మాదిగ ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా నేను పోటీలో బరిలో ఉన్నాను. కాబట్టి ఈరోజు మాదిగలంతా ఏకం కావాలి. కడియం శ్రీహరి గురించి ఒక్కొక్కటి నేను బయట పెడతా. ఏ ఛానల్ వచ్చినా నేను లైవ్ డిబేట్లో పాల్గొనడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి కాసుకో కడియం శ్రీహరి, ఇక నుంచి నీ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తును అంతం చేయడానికి మా మాదిగల త్వరలో ఏకం కాబోతున్నాము. ఖచ్చితంగా నీకు రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.